ఏ డబ్బు మతంతో అయితే రాజకీయాలను శాసించడమే కాకుండా రాజకీయాల్లో నిజాయితీగా ఉన్న వాళ్ళని ఓడిస్తానని శథం చేయడమే కాకుండా ఒక ప్రతిపక్ష నాయకుడిగా చంద్రబాబు నాయుడు గారు పొంగనూరు వెళ్తే దారి కాచే రౌడీ మోకల్తో దారి దోపిడీకారులతో ఆయన మీద రాళ్ళు ఇప్పించినటువంటి వైను ఈ చిత్తూరు వీరప్పంది ఇవాళ ఒక్కడే ఒకటిగా ఈ చిత్తూరు వీరప్పను ఇవన్నీ కూడా బయటపడుతున్నాయి కాబట్టి ఇతను ఆస్తులు ఏవి కూడా ఇతను సొంతం కాదు ఈడీ ఎమ్మెన్ఏ ఈ అతని ఆస్తుల మీద అతని మీద ఇచ్చినటువంటి ప్రజా ఫిర్యాదులు ఏ అయితే ఉన్నాయో వాటిని సుమోటాగా తీసుకొని ఈడీ ఈ చిత్తూరు వీరప్పను ఆస్తులు జప్తు చేయాలి కూడా ఆయన ఆయన వల్ల కాకపోయింది ఇప్పుడు నేను ఎందుకు చెప్తున్నానంటే ఇదంతా కూడా చిత్తూరు వీరప్పన్ ఆస్తులు ఈడీ జప్తు చేయాలి ఇన్నాళ్ళు ఏ డబ్బు మతంతో అయితే రాజకీయాలను శాసించడమే కాకుండా రాజకీయాల్లో నిజాయితీగా ఉన్న వాళ్ళని ఓడిస్తానని శపథం చేయడమే కాకుండా ఒక ప్రతిపక్ష నాయకుడిగా చంద్రబాబు నాయుడు గారు పొంగనూరు వెళ్తే దారి కాచి రౌడీ మోకలతో దారి ఆయన మీద రాళ్ళు ఇప్పించినటువంటి వైను ఈ చిత్తూరు వీరప్పంది ఇవాళ ఒక్కడే ఒకటిగా ఈ చిత్తూరు వీరప్పను ఇవన్నీ కూడా బయటపడుతున్నాయి కాబట్టి ఇతను ఆస్తులు ఏవి కూడా ఇతను సొంతం కాదు ఈడీ ఎమ్ఎన్ఏ ఈ అతని ఆస్తుల మీద అతని మీద ఇచ్చినటువంటి ప్రజా ఫిర్యాదులు ఏ ఉన్నాయో వాటిని సుమోటాగా తీసుకొని ఈడీ ఈ చిత్తూరు వీరప్పను ఆస్తులు జప్తు చేయాలి ఈయన కొన్ని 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 నియోజకవర్గాలు మాత్రం వదిలేశాడు ఏదంటే చంద్రగిరి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి తిరుపతి భువన కరుణాకర్ రెడ్డికి నగిరి రోజాకి ఈ ముగ్గురికి వదిలేసి మిగతా మొత్తం దోచుకున్నాడు భువన కరుణాకర్ రెడ్డి కొడుకు టీడీఆర్ బాండ్లో పెద్ద కొమ్మకోణం చేశాడు ఇక చివరి రెడ్డి భాస్కర్ రెడ్డి గురి కొడుకు గురించి చెప్పాలంటే అంతే లేదు అక్కడ నాని మీద దాడి చేసి దాడి ఆని చంపడ చంపపోవడమే కాకుండా మళ్ళీ అతని మీదే తిరిగి కేసు పెట్టినటువంటి వైను అలాంటి వ్యక్తులు ఇవాళ రాజకీయాలకి పనికిరారు ఈ చిత్తూరు వీరప్పన్ని ఆస్తులన్నీ కూడా వెంటనే జప్తు చేయాలి మేము డిమాండ్ చేయడమే కాకుండా రెడ్డి ఆస్తులు వీళ్ళు ఎర్రచందనం స్మగ్లింగ్ నుంచి ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఫారెస్ట్ మినిస్టర్ ఆయన ఒక్కసారి ఆయన కూడా అప్పీల్ చేసుకుంటున్నా రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు శాషాచలం అడవుల్లో ఎంత ఎర్రచందను వీళ్ళు స్మగ్లింగ్ చేశారంటే అది చెప్పడానికి వీలు లేదు అందుకే చిత్తూరు వీరప్పను ఈ పెద్దిరెడ్డి డబ్బు మతంతో చంద్రబాబు గారిని కుప్పంలో ఓడిస్తానని అక్కడ కూర్చున్నాడు ఈ చి ఈ వీరప్పని వారసుమో పిఠాపురలో కూర్చోబెట్టాడు ఇదంతా ప్రజాధనం కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం కూడా వెంటనే కలవ చేసుకోవాలి నేను ఒక తెలుగుదేశం పార్టీ కాకుండా నాయకుడిగా కాకుండా ఒక వ్యక్తిగా నేను దీని మీద ఫిర్యాదు చేస్తున్నా ప్రభుత్వం కూడా చొరవ తీసుకొని వీళ్ళ మీద సిబిఐకి లేఖ రాసి ముందు ఇమీడియట్లీగా వీళ్ళ ఆస్తులు జప్తు చేయాలి అక్కడిచ్చినటువంటి ఏదైతే రెవెన్యూ అధికారులు అయితే ఒక్క రోజులో ఐదు వందల మంది ఫిర్యాదులు చేశారంటే మామూలుష్యం కాదు అసలు మదనపల్లి మన రాష్ట్రానికి ఒక ఊటి లాంటిది తమిళనాడు ఊటీ ఎలాగో మన రాష్ట్రంలో ఊటీ లాంటిది మదనపల్లి మదనపల్లి మొత్తం మింగిశాడే ఇవాళ తమ్ముడు మొత్తం ప్రజాస్తులన్నీ ఇంట్లో పెట్టుకొని కాగితాల రూపంలో జంపు కరపట్ల వారి అనుచరుల మీద కొన్ని వందల కోట్ల రూపాయలు ఆస్తులు పెట్టారు కాబట్టి చిత్తూరు వీరప్పన్ని ఆస్తులన్నీ జప్తు చేసి దాని మీద ముందు రాష్ట్ర ప్రభుత్వం సిఐడి ఎంక్వైరీ అయ్యాలి నేను డీజీపీ గారికి కూడా ఒక లేఖ రాస్తాను సిఐడికి ఆయన ఆస్తులని మీద సిఐడికి రాయమని అలాగే ప్రభుత్వం కూడా చొరవ తీసుకొని దీని మీద గట్టి యాక్షన్ ఎందుకంటే ఇంకొకరు ఇంకొకరు ఇలాంటి పనులు చేయకుండా రేపు తెలుగుదేశం వాళ్ళు చేసినా బయటికి రండి ఫలానా చోట ఆక్రమించుకున్నారు ఈ స్థలాన్ని రండి మేము ఓపెన్ ఛాలెంజ్ చేస్తాం ఈ రాష్ట్రంలో ఏ తెలుగుదేశం నాయకులు స్థలాలు ఆక్రమించుకున్నా రండి మేము ఆ ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నాం కాబట్టి పెద్దిరెడ్డి అనే వ్యక్తి చిత్తూరు వీరప్పను వీరప్పన ఆస్తులు మొత్తం ఈడీ జప్తు చేయడమే కాకుండా నేను రేపే డీజీపీ గారికి ఒక లేఖ రాస్తాను ఈ కేసుని సిఐ ఈయనకున్నటువంటి ఆస్తుల మీద ఈయనకు ఆస్తులు ఎక్కడి నుంచి వచ్చినాయో ఇవన్నీ కూడా సిఐడి ఎంక్వైరీ చేయమని అవి ప్రజల ఆస్తులు ప్రజలకు అప్పచెప్పాలని నేను డిమాండ్ చేస్తాను బాబు ఏ పేపర్లో వచ్చింది చెప్పు సుజనా చౌదరి గారికి నాకు ఇగో సరే నువ్వు అడిగావు కాబట్టి సోదరులు అందరూ ఉన్నారు కాబట్టి నేను నిజం చెప్తాను అను ఇప్పుడు నేను చెప్తాను పాపతో చెప్పిస్తాను అలాగే సుజనా చౌదరి గారికి కూడా ఫోన్ చేసి చెప్తా ఇప్పుడు సుజనా చౌదరి గారు ఎవరు లేరు చెప్తాను ఇక సుబ్బయ్య గారు ఉన్నారు సుజనా చౌదరి గారికి దగ్గరికి రోహిత పాప దాయట ఇక్కడ నుంచి ఈ పాప మాస్టర్స్ చదువుతుంది మాస్టర్స్ చదువుతుంటే ఈ పాపకి ఫీజు కట్టాలి డబ్బు లేదు వాళ్ళ చెల్లికి పాప నేనే ఫీజు కట్టాడు కానీ కావాలండి ఏం అక్కడేనా వచ్చారు సరే అని చిన్న సుబ్బయ్య గారు మా పార్టీ డివిజన్ పార్టీ అధ్యక్షులు నా దగ్గరికి తీసుకొని వచ్చారు సరే అని నేను సుజనా చౌదరి గారి దగ్గరికి నేను నాగులు మేర గారు ఈ పాపని సుబ్బయ్య గారిని వాళ్ళ అమ్మగారిని తీసుకొని వెళ్ళాం తీసుకొని వెళ్ళి సార్ ఇలాగ అమ్మాయి మాస్టర్స్ చదువుతుందండి కానీ చాలా పేదోళ్ళు వాళ్ళ నాన్న ఒక డ్రైవర్ అండి వాళ్ళకి సహాయం చేయండి సార్ అన్న అంటే ఏం సహాయం చేశారో అప్పుడు ఈ పాప చెప్పింది పేపర్కి ఎద్దామని అన్న వద్దులేకన్నా పేపర్కి ఆ అమ్మాయి చదువుకుంటుంది పేపర్కి ఎందుకులే అని పాప అమ్మాయి ఒకటి అడిగితే మూడు చేశాడు ఆయన ఆ మూడు కూడా అవి ఏం చేసిందో చెప్తా అయితే సుజనా చౌదరి గారికి నాకున్నటువంటి సంబంధం చెప్తున్నా సుజనా చౌదరి గారు రెండు వేల పన్నెండు పదమూడు నుంచి ఎర్రనాయుడు గారు చనిపోగానే ఈ జిల్లాకి ఇన్ఛార్జి ఈ జిల్లాకి ఇన్ఛార్జిగా ఉన్నప్పుడు నన్ను ఆయన అర్బన్ పార్టీ అధ్యక్షుడిగా నియమించాడు ఆనాడు ఎంపీగా పార్లమెంటు సీట్ అడుగుతున్నటువంటి కేసుని నాని ఆ రోజు నుంచే నన్ను వ్యతిరేకించేవాడు బీసీలకు ఇవ్వకూడదు ఇది అని నన్ను వ్యతిరేకిస్తే సుజనా చౌదరి గారు ఏమన్నా చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడి ఏమన్నా బుద్ధ అంకన్ అయితే విజయవాడ పార్టీ స్ట్రాంగ్ గా ఉంటుంది అంటే చంద్రబాబు నాయుడు గారు గోహెడ్ కేసీఆర్ నాని ఎవరో మాట్లాడినక్కర్లా బుద్ధంకన్ నేసేమని చెప్పాడు ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా సుజనా చౌదరి గారితో మాకు మంచి సంబంధాలు అలాగే సుజనా చౌదరి గారు పశ్చిమ నియోజకవర్గం లోకి రావడానికి ఆయన ఎంత ఇచ్చాడంటే నన్ను వాళ్ళ ఇంట్లో వాళ్ళకు కూడా చెప్పలే ఫస్ట్ పశ్చిమ నియోజకవర్గంలో నేను పోటీ చేస్తానని నాకు పోటీ చేసి ఫోన్ చేశాడు ఎందుకన్నా మనం వాసిస్తున్నావు కదా ఏంటి మరీ అన్నాడు నేను ఒకటే చెప్పాను సార్ కోటంలోకి వెళ్ళిపోయింది ఎవరికి ఇచ్చినా నేను సపోర్ట్ చేస్తా మీరు వస్తే మరీ హ్యాపీ మీరు సెంట్రల్ మినిస్టర్ చేశారు మీరు సెంట్రల్ మినిస్టర్ చేసినటువంటి వ్యక్తులు మీరు వచ్చి ఇక్కడికి వచ్చి చేస్తే మాకు ఇంక అంతకంటే ఇది లేదు మీరు రెండుసార్లు ఎందుకంటే సుజనా చౌదరి గారి గురించి నాకు బాగా తెలుసు ఒక పది మందికి ముందు హెల్ప్ చేసే గుణం ఉంది ఇప్పుడు ఆ పాపం తీసుకెళ్ళి ఒకటి అడిగి మూడు చేస్తాడు ఆయన ఆ మూడు ఏం చేశాడో చెప్తాడు అలా సుజనా చౌదరి గారి గురించి అడిగారు కాబట్టి మీరు సుజనా చౌదరి గారికి కూడా ఫోన్ చేసి మా ఇద్దరు సంబంధం గురించి చెప్తా సుజనా చౌదరి అనే వ్యక్తి చాలా లోక్ ప్రొఫైల్ మనిషి ఆయనతో మీ ఎప్పుడు జీవితంలో గొడవ గొడవపడము ఆయన అసలు ఎవరిని తీసుకెళ్ళినా సహాయం చేసే వ్యక్తి